Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంక ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ఇంట్లోనే ఫేస్ క్లీన్ ఎలా చేసుకుంటాను ఏంటి అనేది నేనైతే వీడియో అయితే చేశానండి. ఆ వీడియోనే ఇప్పుడైతే షేర్ చేశాను అనమాట. అవి ఇంట్లో ఉండే వాటితోటి ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అది వీడియోలో చూడండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please subscribe to my channel. Okay, ఏంటంటే ఫేస్ అయితే క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలా అంటే చాలా డేస్ అయిపోయింది అనమాట. లాస్ట్ టైం అయితే యాక్చువల్గా పార్లర్లోనే చేయించాను. అది సిక్స్ మంత్స్ బ్యాక్, ఎప్పుడు షిరిడీకి వెళ్ళే ముందు చేయించాను అనమాట. ఇప్పుడు నేను ఇంట్లో ఎలా చేసుకుంటాను, ఉన్న వాటితోటి ఎలా చేసుకుంటాను ఏంటి అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇదిగోండి, వచ్చేసి ఏంటంటే పచ్చి పాలు అన్నమాట. పచ్చి పాలు అయితే తీసుకున్నాను. ఇంకా దీంతో ఫస్ట్ ఫేస్ అంతా క్లెన్స్ అండి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఏంటంటే క్లెన్సింగ్. ఇదిగోండి, ఇలా ఇలా డిప్ చేసేసి నెక్కుతో సహా కూడా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి, మంచిగా క్లెన్స్ చేసుకున్న తర్వాత అయితే ఎంత ఫ్రెష్గా అనిపిస్తుందో అండి నిజంగా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే స్క్రబ్ అన్నమాట. మీ దగ్గర ఏమైనా స్క్రబ్ ఉంటే స్క్రబ్ యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే మాత్రము the best ఏంటంటే బియ్యపిండి. బియ్యపిండిలో పాలు కలిపేసుకొని కూడా స్క్రబ్ చేసుకోవచ్చు, లేకపోతే శనగపిండిలో కూడా కొన్ని పాలు అయితే కలిపేసుకొని అయితే స్క్రబ్ చేసుకోండి. నా దగ్గర మాత్రము బొటిక్ వాళ్ళది పపాయ ట్యాన్ రిమూవల్ స్క్రబ్ ఉందన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇంతకుముందు మాత్రం వాల్నట్ వాడేదాన్ని అండి, అది కూడా బాగుంటది. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇదైతే వాడుతున్నాను అనమాట. ఇది ఫేసు, నెక్, ఇప్పుడు దీన్ని మంచిగా మసాజ్ చేసుకోవాలన్నమాట స్క్రబ్.
స్క్రబ్ అయితే అయిపోయిందండి. ఎంత ఫ్రెష్గా ఉందో అసలు చూసారా, చాలా అంటే చాలా ఫ్రెష్గా వస్తుంది అనమాట. నెక్స్ట్ స్టెప్ త్రీ ఏంటంటే స్టీమింగ్ అనమాట. స్టీమింగ్ చేయడం వల్ల ఏంటంటే ఆవిరి పట్టిన మనకు మొహానికి మన ఓపెన్ పోర్స్ ఉంటాయి కదా, ఈ పోర్స్ అన్ని ఓపెన్ అయిపోతాయి అనమాట. అప్పుడు నాకు మనకి ముక్కు చుట్టూ ఏమైనా వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అలా ఉంటే రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, రండి స్టీమింగ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని కొంచెం స్టీమ్ చేయాలి ఒక ఫైవ్ మినిట్స్ అయితే స్టీమ్ చేశాను అనమాట. అసలు ఎంత రిఫ్రెష్గా ఉందంటే అంత రిఫ్రెషింగ్ ఉందండి నిజంగా. ఇదిగోండి నా దగ్గర white heads, black heads remover అవుతుంది అనమాట. ఇప్పుడు దీంతో అయితే తీసుకుంటాను నేను. వైట్ హెడ్స్ అనమాట. అన్నీ అయితే రిమూవ్ చేసేసుకున్నాను, చాలా అంటే చాలా అండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఫైనల్ స్టెప్ వచ్చేసి ఏంటంటే ఫేస్ ప్యాక్. ఇదిగోండి ఫేస్ ప్యాక్ కోసం అయితే నేనైతే ఇదిగో శనగపిండి, కర్డ్, ఇది వచ్చేసి ఏంటంటే గోపురం చాయ్ పసుపు పొడి అనమాట. ఇక వీటన్నింటినీ కలిపేసుకోవాలి మంచిగా. This is the best face pack అండి. ఇన్స్టెంట్గా ఫేస్ గ్లో రావాలంటే the best అనమాట. అసలు చిన్నగా ఉన్నప్పుడు ఇవన్నీ తెలిసేటి, మేము పెరిగేటప్పుడు అయితే ఏం తెలిసేటి కావు. మా అంటే ఇదే పెరుగు. అప్పుడు పెరుగు కూడా కష్టమే. ఇంకా వాటర్లోనే కొంచెము శనగపిండి, శనగపిండిలో కొంచెం లైట్గా పసుపు వేసేసుకొని పెట్టుకునే వాళ్ళం అనమాట. ఇదిగోండి ఇలా కలిపేసేసుకొని ఇంకా మంచి ప్యాక్ లాగా అప్లై చేసుకోవాలి. ఇది పెట్టుకున్నాక మాత్రం మాట్లాడొద్దు. ఇదిగోండి ఫేస్కి ఉన్న నెక్కి మంచిగా ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. దీన్ని మరీ పూర్తిగా డ్రై అవ్వనివ్వద్దు, కొంచెం తడిగున్నప్పుడే కడిగేసుకోండి. ఎందుకంటే పూర్తిగా డ్రై అయిపోయింది అనుకోండి మళ్ళీ ఫేస్ అంతా డ్రై అయిపోతుంది.
ఇదిగోండి ఇలా రబ్ చేసుకుంటూ కడగండి.
చూసారు కదా డిఫరెన్స్ చాలా అంటే చాలా బాగా తెలుస్తుంది. ఇదేనండి ఇంట్లో నేను చేసుకునే ఫేస్ క్లీనప్ అనమాట. దీన్ని టూ వీక్స్ ఒకసారి అయితే అలా చేసుకుంటాను అనమాట. ఎటైనా బయటికి వెళ్ళేటప్పుడు, బయటికి అంటే ఎటైనా టూర్స్ అలా వెళ్ళినప్పుడు, లేకపోతే టూర్ నుంచి వచ్చిన తర్వాత ట్యాన్ అయిపోతాం కదా బాగా, అలాంటి టైంలో అయితే చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇంట్లో ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా డిఫరెన్స్ అయితే. ఎందుకంటే ఊరికే పార్లర్కి వెళ్ళి చేసుకోలేం కాబట్టి ఇంట్లో అప్పుడప్పుడు చేసుకోవాలన్నమాట. ఏమైనా అకేషన్స్ ఉంటే మీరు పార్లర్కి వెళ్ళి వచ్చినా కానీ, లేకపోతే this is the best cleanup at home అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. ఓకేనా? Bye, take care friends.